ఒక్కొక్కసారి ఇట్లా పూరీలు చేసుకోవాలి. ఎట్లా రావాలి తెలుసా? ఇట్లా ఇరిస్తే సౌండ్ వస్తుందా? చూపెట్టు దగ్గర. ఇట్లా రావాలి. ఇగో బండలు ఇవి మా పూరీలు ఇవాళ కష్టపడితే ఇగో ఇట్లా. వీటి కాంబినేషన్ మా చికెన్ చూపిస్తా. గారెలు విత్ చికెన్ లెగ్. లెగ్. ఇగో. పూరీలు తిందామంటే గారెలు అయినాయి. పూరీలల్లా లెగ్ తిందామని లెగ్ దాచిపెట్టుకున్నాం. ఇగో వీటిని చూస్తే భయం అవుతుంది. అట్లుంటుంది మరి మా పూరీల చికెన్.